రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాము.
దేవుని రాజ్యము భోజనమును పాపమును కాదు గాని
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందమునయ్యున్నది.
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ ఆనందమునై ఈ విషయమందు క్రీస్తునకు దాసుడనై వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు.
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుష్యుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు. చాలమ్మా, మనం చదువుకున్న ఈ వాక్య భాగములో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని వ్రాసి ఉంచాడన్నమాట. ఏమిటి అంటే దేవుని రాజ్యము భోజనము పానము కాదు. ఈ దినాల్లో దేవుని మందిరానికి వచ్చే మనందరం కూడా ఎందుకు వస్తూ ఉన్నామంటే, ఎందుకు వస్తూ ఉన్నాం? మనము దేవుని ఆ నిత్య రాజ్యానికి వారసులము కావాలనేటటువంటి ఉద్దేశముతో మనం దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం. అంతేగాని దేవుని మందిరంలో అన్నం పెడతారను, మరి డ్రింకులు ఇస్తారను, అవి చేస్తారు ఇవి చేస్తారని మనము వచ్చిన వాళ్ళం కాదు. మన మందిరానికి వచ్చే వాళ్ళందరూ కూడా ఎందుకు వస్తూ ఉన్నారు? దేవుని రాజ్యము కొరకు. నిజమైన మందిరములో నిజమైన విశ్వాసులు ఎలా ఉంటారనేది ఇక్కడ రాసి ఉంచాడన్నమాట. దేవుని రాజ్యం అనేది తినడం తాగటం కాదండి. చాలామంది చాలా స్థలాలకు వెళుతూ ఉంటారు. కొంతమంది భోజన ప్రియులు ఉంటారండి. వాళ్ళు ఎక్కడ అన్నం పెడుతున్నారంటే అక్కడికి పరిగెత్తుకునే వెళతారు. ఫలానా చోట ఫంక్షన్ లేదు, ఫలానా చోట ప్రార్థనలో భోజనం పెడుతున్నారంటే ఆ ప్రార్థన ఎత్తుక్కుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ టిఫిన్ పెడతారో, ఎక్కడ భోజనం పెడతారో. కానీ నిజమైన విశ్వాసులు దేనికి వెళ్తారంట? ఎందుకు వెళ్తారు? దేవుని రాజ్యం కోసం వెళ్తారండి. భోజనం కోసం ఎక్కడికి వెళ్ళరు. మరి నిజమైన విశ్వాసి అనేవాడు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తాడు? దేవుని రాజ్యాన్ని వెతుకుతాడే తప్ప ఉంటాదా ఉండదా, అక్కడ భోజనం పెడతారా పెట్టరా అని వెతుక్కుని ఆ చర్చికి వెళ్ళరు.
నిజంగా ప్రార్థన చేసేవారైతే దేవుని వాక్యం ఎక్కడుందో, నిజమైన వాక్యం ఎక్కడ బోధిస్తూ ఉన్నారు, నిజమైనటువంటి మరి వాక్యాన్ని ఎక్కడ తెలియచేస్తూ ఉన్నారో సత్యవాక్యాన్ని అని వెతుక్కొని దేవుని మందిరానికి వెళ్తారే తప్ప భోజనం పెడుతున్నారా ఆ మందిరంలో, లేకపోతే డ్రింకులు ఇస్తున్నారా అని వెతుక్కుని ఎవరు వెళ్ళరండి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? నేనా? దేవుడే చెప్తున్నా. దేవుని రాజ్యం అనేది భోజనం కాదు, పానము కాదు. ఏంటంట మరి అది? చక్క ఏంటంట అది? నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునయ్యున్నది. చూసారా? ఆ దేవుని మందిరానికి వెళ్ళే, మనం వెళ్ళే మందిరంలో ఆ దేవుని సేవకుడు ఎలా ఉన్నాడు మనం చూడాలి. అతను నీతిగా జీవిస్తూ ఉన్నాడా లేదా? నీతిగా ఆ యొక్క సంఘములో వెళ్ళే విశ్వాసులు నీతిగా ఉంటా ఉన్నారా లేదా అనేది చూడాలి. తర్వాత రెండవది నీతియు సమాధానము. ఆ మందిరంలో సమాధానం ఉందా, లేకపోతే పద్దాక గొడవలు పడుతున్నారా? చాలా మందిరాల్లో దెబ్బలాడుకుంటారండి. పండగ వచ్చిందంటే చాలు, ఆమెకి మూడు గరిటెలు కూర వేసారు, నాకు ఒక గరిటె వేసారు. అతనికి అన్ని మొక్కలు వేసారు, నాకు రెండే వేసారు వేశారు. చూడండి, ఇలా దెబ్బలాడుకుంటూ ఉంటారు. కానీ మనం వెళ్ళాల్సింది దేనికి? దేవుని వాక్యం వినడానికి. ఆ మందిరంలో నీతికి నీతిగా జీవిస్తూ ఉన్నారా లేదా, ఆ మందిరంలో సమాధానంగా ఉన్నారా లేదా అనేది చూడాలి. నిజమైన దేవుని పిల్లలు మందిరాల్లో దెబ్బలాడుకోరండి. దేవుని మహాకృపను బట్టి ఎంతవరకు కూడా మన మందిరంలో ఎప్పుడూ దెబ్బలాట జరగల, ఎవరు దెబ్బలాడుకోలే, వాళ్ళకి ఎక్కువ వేశారు మాకు తక్కువ వేశారని. నిజంగా మీరు చాలా మంచోళ్ళమ్మ. దేవుని వాక్యం ఏది చెప్తుందో అదే మనము చేస్తామన్నమాట. దేవుని రాజ్యం అనేది నీతిని వెతకాలి, ఆ సంఘం సమాధానం కలిగి ఉండాలి. ఇంకేముండాలంట? పరిశుద్ధాత్మ యందలి అద్దుకు పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. సంఘంలో సంతోషంగా ఉండాలి మనం. అమ్మగారు చెప్తూ వచ్చారు కదా, అక్కడ మరి యేసయ్య ఉండబట్టి ఆ సంఘంలో ఆ యొక్క వివాహ కార్యక్రమంలో ఏ లోటు జరగకుండా ఎవరు చూసుకున్నారు? యేసయ్య చూసుకున్నాడు. అలాగే నీతి సమాధానం ఉండాలి, అలాగే పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మన సంఘంలో పనిచేస్తుందో ఆ స ఆత్మ సంఘంలో పనిచేసినప్పుడు మన సంఘంలో ఏముంటుంది? ఆనందం ఉంటుంది, నీతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందము ఉంటుంది. దేవుని వాక్యం అదే చెప్తుందండి. నిజమైన సంఘంలో భోజనానికి ప్రాముఖ్యత ఎవరు? విశ్వాసులు. భోజనానికి ప్రాముఖ్యత ఎవరు? అదేంటయ్య గారు తినొద్దా? తినాలి. అయితే ఎలా తినాలి అంటే మనం మొదట దేవుని పని చెయ్యాలి. మొదట దేవుని పని చేసుకోవాలి. దేవుని పని చూసిన తర్వాత దేవుడు ఎరగని వారు అన్యులు వస్తారు కదా. ఏమా, దేవుడు ఎరగని వారు అన్యులు కొత్తగా గుడికి వస్తారు కదా, ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టాలి మనం. దేవుని ఎరిగిన మనం కూర్చోవడం కాదు, దేవుని ఎరగని వారు కొత్త వారు వచ్చినప్పుడు వాళ్ళని ఫస్ట్ మనం కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి వాళ్ళకి మనము ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ తిన్న తర్వాత మనం కూర్చోవటం నేర్చుకోవాలి. అది అక్కడ దేవుని వాక్యం చెప్పేది. మీరు అలా చేస్తారమ్మా. అదే చూసారా, అక్కడ చెప్తూ ఉన్న మాట అది. దేవుని రాజ్యం భోజనము పానం కాదు. మరేంటి మనం మనం తినొద్దా? తినాలి. కానీ ఎలా అంటే మొదట మనం అతిథుల్ని గౌరవించాలి, అతిథి ప్రియులమై ఉండాలి మనం. అటు తరువాత మనము కూర్చోవాలి. అయితే ఎందుకు దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు? భోజనానికి ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వద్దు అన్నాడు దేవుడు? తినటానికి ముందు ప్రాముఖ్యత ఇవ్వద్దు. మనం పరలోకం కోసం వచ్చాం కాబట్టి మనం ఎదుటివారు వచ్చినప్పుడు వాళ్ళని ఫస్ట్ కూర్చోబెట్టాలి. అందరు అయిపోయిన తర్వాత మనము కూర్చోవాలి. ఎందుకు ఆ మాట చెప్పాడు? ఫస్ట్ మీరే తినండి అని ఎందుకు చెప్పలేదు అంటే దానికి కారణం ఉంది, చూపిస్తాను. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం తీయండి. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం.
ద్రాక్షారసము
అమ్మా,
త్రాగువారితోనైనను
ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకము.
మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము. త్రాగుబోతులను తిండిబోతులను దరి దరిద్రులగుదురు.
త్రాగుబోతులును తిండిపోతులును దరిద్రులగుదురు.
నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును.
నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. చాలమ్మా. ఏం చెప్తున్నాడంటే దేవుడు, ద్రాక్షరసము త్రాగువారితో అయినను. ద్రాక్షరసం అంటే ఏంటి? వైన్. ఏమంటాము? వైన్, రమ్, రమ్ము, జిన్ను, బీరు, ఇవన్నీ దేంతో తయారు చేస్తారు?
ద్రాక్షాలను పులియబెట్టి తయారు చేస్తారన్నమాట. ఫ్రూట్స్ని కుళ్ళబెట్టి కుళ్ళిపోయిన తర్వాత ద్రాక్షారసం అంటే చాలామంది తెలియక నిజమైన ద్రాక్షారసం అనుకుంటారు. కానీ ఆ ద్రాక్షారసం అంటే రమ్ము, జిన్ను, బీరు, వైను ఇవన్నీ కూడా ద్రాక్షారసంతో తయారు చేస్తారు. అందుకని దేవుడు అంటాడు, ద్రాక్షారసము త్రాగువారితో అయినా సావాసము చెయ్యొద్దు. అంటే త్రాగుబోతులు, వీళ్ళని మందు బాబులు అంటారు కదా. ఆ తర్వాత మాంసము హెచ్చుగా తినువారితో అయినను సహవాసం చెయ్యొద్దు. ఏది తినేవారు? మాంసం. మాంసము హెచ్చుగా తినువారితో సహవాసము. రోజు డైలీ మాంసం తినకూడదండి. డైలీ మాంసం తెచ్చుకు తినకూడదు. మన ఇళ్ళల్లో మనం ఆరు రోజులు వెజిటేబుల్స్ తినాలి, ఒకరోజు నాన్ వెజ్ తినాలి. అది ఆరోగ్యానికి మంచిది. మనల్ని ఆర్థికంగా కూడా మనము స్థిరపడతామన్నమాట. రోజు మాంసం కొనుక్కొస్తే చాలా ఖర్చు అవుతుంది. అలా మాంసం తినడం వల్ల తిని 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 గుండెకు కొవ్వు పట్టేసి హార్ట్ అటాక్ వస్తుంది. దేవుడు అంటాడు, త్రాగుబోతులతో సావాసం చెయ్యొద్దు, మాంసం హెచ్చుగా తినేవారితో. హెచ్చుగా అంటే పొద్దుట నాన్ వెజే తింటారు, సాయంత్రం నాన్ వెజే తింటారు. అలా తినేవారికండి జబ్బులు వస్తాయి. ఇంకా జబ్బులు రావటమే కాదు కదా, ఇంకేమంటాడంటే త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులైపోతారు. తిండికి మనం ఎప్పుడు ప్రాముఖ్యత ఇవ్వకూడదు. తినడానికి తాగడానికి బ్రతకాలి కనుక తినాలే తప్ప తినడానికి బ్రతకూడదండి. ఎందుకు తినాలి? బ్రతకడానికి తినాలే తప్ప తినడానికి మనం బ్రతకూడదు. కనుక వాళ్ళందరూ ఇలా ఎవరైతే తింటారో డైలీ మందు తాగి మాంసం తినేవాళ్ళంట ఏమవుతారంట? దరిద్రులగుతారంట. ఏమవుతారు? చింపురి గుడ్డలు కట్టుకుంటారంట ఆఖరికి. తింటా ఉంటే కొండలైనా. అందుకని దేవుడు అంటాడు, భోజనానికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు మనం.
మొదట ఎప్పుడు మనం అతిథులను గౌరవించటం నేర్చుకోవాలి. అసలు తిని తాగేవాళ్ళతో సావాసం కూడా చేయొద్దన్న. డైలీ తింటూ డైలీ డైలీ మాంసం తిని డైలీ తాగేవాడితో సావాసం చేయొద్దు అన్నాడు దేవుడు. ఎందుకు చేయొద్దు అన్నాడంటే, ఒకవేళ వాడితో స్నేహం చేసి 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 రానున్న రోజుల్లో నువ్వే తాగుబోతుడు అవుతావు, నువ్వే తిండిపోతుడు అవుతావు. మాంసం రుచిగా ఉంటుందండి తినటానికి. ఒక పూట తింటే రెండో పూట తినాలనిపిస్తుంది, రెండో పూట తింటే మూడో పూట తినాలనిపిస్తుంది. వాడు తింటున్నాడు, వాడిని చూసి నువ్వు తింటావు. కనుక వాళ్ళతో సహవాసం కూడా చేయొద్దు అన్నాడు దేవుడు. ఎప్పుడైనా వారంలో ఒకటి రెండు సార్లు తినొచ్చు, కానీ పొద్దుట సాయంత్రం అదే పనిగా తాగటం తినడం చేయకూడదండి. అలా చేయటం వల్ల మన కుటుంబాలు పతనమైపోతాయి. ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ఇల్లు అంట కూలబడిపోతుందంట వాళ్ళ ఇల్లు. ఎందుకంటే ఈ తిని తాగుతంలో ఈ మైకంలోనే ఉంటాడు, కానీ ఇల్లు కుళ్ళిపోయిందా లేకపోతే దిగజారిపోయిందా చూసుకోడు, తాగిపోతాడు. చింపురు గుడ్ల కారణమవుతాడు. భార్య బిడ్డల గుడ్డలు ఉండవు. ఈ డబ్బులన్నీ ఇటు తాగటానికి తింటాకే ఖర్చు పెడితే భార్య బిడ్డల చింపురు గుడ్డలు కట్టుకోక ఏం చేస్తారు అమ్మా? అందుకని దేవుడు అంటాడు, అలాంటి వారితో మీరు స్నేహం చేయొద్దు. చేస్తే మీరు అలా తయారైతే మీ కుటుంబాలు ఏమవుతాయి? పాడైపోతాయి. అందుకని దేవుడు అంటున్నాడు, దేవుని రాజ్యము ఆహారము పానము కాదు. తినటం తాగటం దేవుని రాజ్యం కాదు. మనం వచ్చింది ఎందుకంటే దేవుని రాజ్యం వెతకడం కోసం. ఆ పరలోకంలో మనం చేరాలని మనం వచ్చాము దేవుని కొరకు. డైలీ భోజనాలు పెట్టే చర్చికే వెళ్తారు, డైలీ టిఫిన్లు పెట్టే చర్చికే వెళ్తారు. దేవుడు వెళ్ళమంటున్నాడా, వెళ్ళొద్దు అంటున్నాడా? ఆహారము పానీయము కానే కాదు, అది పరలోకానికి కూడా వెళ్ళనివ్వదంట ఆఖరికి. అలా చేయటం వల్ల మనం పరలోకానికి కూడా వెళ్ళమన్నమాట. కనుక నువ్వు తింటాకి త్రాగటానికి సమయాన్ని ఇస్తావే తప్ప అప్ప దేవుని రాజ్యం గురించి వాడు ఆలోచించడు, వాడి బట్టల గురించి వాడు ఆలోచించడు, వాడి ఇంటి గురించి వాడు ఆలోచించడు అన్నమాట. కనుక అలాంటి వ్యక్తులతో మనం కూడా స్నేహం చేయకూడదు. మనం ఎలా ఉండాలి దేవుని పిల్లలమంటే? మొదట దేవుని రాజ్యము కొరకు ప్రాముఖ్యత మనము ఇవ్వాలి. అయితే ఇవ్వాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు ఎలా ఉంటారు దేవుని పిల్లలు, అసలు ఎలా ఉంటారు అనేది చూస్తే అపోస్తలుల కార్యము ఆరవ అధ్యాయము పరిశుద్ధ లేఖన భాగము నుండి అపోస్తలుల కార్యము అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు చదువుకుందాము.
ఆ దినములలో
అమ్మ, ఆ దినములలో
శిష్యుల సంఖ్య
శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి.
విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు గ్రీకు అప్పుడు పన్నెండే పన్నెండేండుగురు
అప్పుడు అప్పుడు పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పెంచుపెట్టుట యుక్తము కాదు.
తమ యొద్దకు శిష్యుల సమూహమును మేము దేవుని వాక్యము
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము.
సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొని మేము వారిని ఈ పనికి నియమించుదుము.
చాలమ్మ. చూసారా ఎలాంటి వారు ఉంటారంట. దేవుడి పని చేసేది ఎవరో తెలుసా? మనోళ్ళు అనుకుంటారు దేవుని పని చేతే చిన్నతనం అనుకుంటారండి చాలామంది. ఒకవేళ దేవుని పని చేస్తేనంట చిన్నతనం అనుకుని సిగ్గుపడతా ఉంటారు. దేవుని పని ఎవరు చేస్తారో తెలుసా? ఇక్కడ చక్కగా రాసించాడు. ఏమని? ఎవరిని ఏర్పాటు చేసుకోమన్నాడు? మూడో వచనంలో, సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొనిన మనుషులను ఏర్పరచుకొనుడి.
జ్ఞానముతో నిండుకొని
చూసారా, దేవుని పని ఎవరు చేస్తారో తెలుసా? చేపలు ఎత్తటమని, గిన్నెలు కడగటమని, కూరగాయలు కొయ్యటమని, వంటలు చేయటమని చేసేవాళ్ళు ఎవరో తెలుసా? చేసేవాళ్ళు మనం తక్కువ చూపు చూస్తారు కొంతమంది. అలా చేస్తే నీచమైన పని అనుకుంటారు కొంతమంది. కాదు, వాళ్ళు ఎవరంటే ఆత్మతో నింపబడిన వారు. ఏ ఆత్మ చేత నింపబడిన వారు దేవుని పని చేస్తారు? దేవుని పరిశుద్ధాత్మ చేత ఎవరు నింపబడతారో వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చూడరు, కానీ త్వరగా త్వరగా పని చేస్తారు. కుర్చీలు వేయటమని, కుర్చీలు కడగటమని, చేపలు వేయటమని, అమ్మ గిన్నెలు కడగటమని, తిన్న విస్తరలు తీయటమని, ఈ పని చేసేది ఎంతో దేవుని ఆత్మచేత నింపబడితేనే ఆ పని చేస్తారు. అదొక అదృష్టం అండి ఆ పని చేయటం అనేది. ఒకరు తిన్న విస్తర కడగటం తీయటం అనేది గొప్ప. ఎవరు చేస్తారంట? దేవుని ఆత్మచేత నింపబడిన వారు ఆ పని చేస్తారు. తర్వాత ఇంకెవరు చేస్తారు? దేవుని ఆత్మచేత నింపబడిన వారు అదుగో జ్ఞానం కలిగిన వారు ఆ పని చేస్తారు. మరి ఆ పని చేయకూడదు అనేవాడెవడో మూర్ఖుడు. జ్ఞానం లేనోళ్ళు నువ్వెందుకు చేస్తున్నావు ఆ పని, మనకేం అవసరం, మనం ఆ పని చేయటం ఏంటి ఛ అంటారు. మా ఊర్లో కాముంది, వాళ్ళ మనవడు కానీ మనవరాలు వచ్చి దేవుని పని చేస్తే నువ్వు దేవుడు పని చేస్తావా, అలాంటి పనికి మాలిన పని చేస్తాకెళ్ళేవా, అలా అయితే చేయకు అంటది. ఇది పనికి మాలిన పని కాదు, గొప్ప ధన్యత. ఎవరు చేస్తారు ఈ పని? దేవుని ఆత్మ చేత నింపబడిన వారే చేస్తారు, జ్ఞానం కలిగిన వారే చేస్తారు. జ్ఞానం కలిగిన వారు, వాళ్ళు ఎంతో మంచోళ్ళు అయితేనే, మంచి పేరు పొందిన వారైతేనే ఆ పనికి అర్హులండి. ఎవరు పడితే వాళ్ళు ఆ పని చేయలేరండి. ఇంతకాలం మనం అనుకుని ఉంటాం ఆ పని చేయటం మనకు చిన్నతనం అనుకుని ఉంటాం. అది చిన్నతనం కాదండి. నువ్వు ఆ పని చేస్తున్నావంటే నీలో దేవుని ఆత్మ ఉంటేనే ఆ పని చేయగలుగుతావు. నిన్ను ఎవరు చేయిస్తున్నారు ఆ పని? ఆ పరిశుద్ధాత్ముడు దేవుడు చేయించాడు అన్నమాట. అమ్మా నువ్వు ఆ గిన్నెలు కడుగని నీ మనసు కనిపిస్తాడు. ఆ కూరగాయలు కొయ్యమ్మ, ఆ విస్తరలు తీయి. ఇది ఎంతో అదృష్టమైన పని. మంచి వాళ్ళైతేనే ఈ పని చేస్తారు, జ్ఞానం కలిగిన వారైతేనే ఈ పని చేస్తారు. వాళ్ళ దేవుని ఆత్మ ఉంటేనే ఆ పని చేయగలుగుతారు. ఆ దేవుని ఆత్మ లేనోళ్ళు ఇది చిన్నతనం అనుకుంటారు. వాళ్ళు ఎవరిలో దేవుని ఆత్మ ఉండదో వాళ్ళ చిన్నతనంగా భావించి అలా కుర్చీలో కూర్చోవటానికే చూస్తారు, తిని వెళ్ళడానికే చూస్తారు. నిజంగా దేవుని ఆత్మ ఉంటే ఏం చేస్తారు? కలబడి నేను చేస్తాను ఏం చేస్తాను పోటీ పడతారన్నమాట. అంత గొప్ప యోగ్యత అండి దేవుని పని అనేది. ఎంత అదృష్టం అంటే దేవుని పని చేయటం అనేది. అది దేవుని ఆత్మచేత నింపబడితేనే చేస్తారు. మనం జ్ఞానం కలిగిన వారమైతే చేస్తాం. మంచి వాళ్ళైతేనే ఈ పని. ఎవరు చెప్పారు ఈ మాట? ఆ దినాల్లో యేసయ్య శిష్యులు పన్నెండు మంది ఈ మాట చెప్తూ ఉన్నారు. మంచి జ్ఞా ఆత్మచేత నింపబడిన వారయుండి, జ్ఞానము కలిగిన వారయుండి, మంచి పేరు పొందిన వారిని ఏర్పాటు చేయండి అంటే ఆ దినాల్లో కొంతమందిని ఏడుగురిని ఏర్పాటు చేశారన్నమాట. చూడండి, ఏర్పాటు చేసి అక్కడ తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పారంట పని. ఏం పని అంటే అన్నం వండటం, కూరలు వండటం, ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి వడ్డించటం, ఇస్తర్లు వేయటం, ఇస్తర్లు తీయటం, కడగటం, ప్లేట్లు, గ్లాసులు, గ్లాసులతో నీళ్ళు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేశారంట ఆ దినాల్లో. ఆ దినాల్లో చాలామంది అంట ఇట్టగనుకున్నారంట, దేవుని పని చేస్తే మనకి చిన్నతనమేమో అనుకుని దేవుని పని చేయటానికి ఇష్టపడలేదంట. ఇష్టపడకపోతే ఇష్టపడకుండా వెధవరాళ్ళు వస్తే కనుక చి పో లే లే నువ్వు తినకూడదు ఇప్పుడు, తర్వాత తిందువు కానీ ముత్తైదువులు తినాలి ఫస్ట్. ఇలా వాళ్ళని చిన్న చూపు చూశారంట విధవరాళ్ళని. అందుకని ఆ దినాల్లో దేవుడు వాళ్ళతో మాట్లాడితే యేసు శిష్యులైన పన్నెండు మంది కలిసి ఎవరిని ఏర్పాటు చేశారు? ఇలా పని చేయటానికి పెట్టారంట. ఎలాంటి వాళ్ళని పెట్టారు?
పరిశుద్ధాత్మతోను విశ్వాస విశ్వాసముతోను
పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు, అది విశ్వాసం కలిగిన వారు.
నిండుకొనిన వాడైన స్తెఫను.
చాలు. చూసారా ఎలాంటి వారిని పెట్టారంటే ఆత్మ చేత నింపబడిన వారు, మంచి పేరు పొందిన వారిని, జ్ఞానము కలిగిన వారిని ఏర్పాటు చేసి పని చేయమన్నారంటండి. మరి దినాల్లో మనం ఇలా చేస్తే మన మంచివాళ్ళమో చెడ్డోళ్ళము ఇలా చేసేవారు? మంచివారైతేనే ఆ పని చేయగలుగుతారు. వాళ్ళ మనసు మంచిదైతేనే కలబడి నేను చేస్తాను ఆ పని అని చేయగలుగుతారు. ఆ మంచి మనసు లేని వాళ్ళు చేయలేరు. దాన్ని చిన్నతనంగా భావిస్తారు, ప్రెస్టేజ్ అన్నట్టు భావిస్తారు. నిజంగా నిజమైనటువంటి మంచి ఉన్నతమైన స్వభావం కలిగిన వారు ఎవరంటే పరిచర్య చేసేవారేనండి. పరిచర్య ఎవరైతే నేను చేస్తానని సమర్పించుకుని ముందుకొచ్చి చేస్తారో వాళ్ళ దేవుని ఆత్మ చేత నింపబడి ప్రేరేపించబడి వారు అయితేనే చేస్తారు, మంచివారైతేనే చేస్తారు, జ్ఞానం కలిగిన వారైతేనే చేస్తారు. మరి రేపటి దినాన మరి పండుగ మనం మంచివారిగా ఉందామా, చెడ్డవారిగా ఉందామా? జ్ఞానం కలిగిన వారిగా ఉందామా, మూర్ఖుల్లాగా ఉందామా? అలా ఉండాలి అనుకుంటే మనం ముందుగా అతిథుల్ని గౌరవించాలి, అతిథులకి పెట్టాలి మనం ఆగి, తరువాత మనము తినాలన్నమాట. అలా ఉండటానికి దేవుడు కృపనిచ్చి నడిపించును గాక. ఆమేన్. దేవుడు అంటున్నాడు, దేవుని రాజ్యం ఏంటి? ఆహారం పానము కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధత అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడన్నమాట. దేవుని రాజ్యము. కనుక మనమందరం కూడా ఈ పరిచర్య ఎందుకు జరిగిస్తున్నామంటే మన మనం రక్షింపబడ్డాం, మనతో పాటు అందరూ కూడా పరలోకానికి వెళ్ళాలనేదే మన ఆశ. ఆ ఆశ కలిగి ఉన్న మనం ఏం చేయాలి? మొదట వారిని గౌరవించాలి, వారిని ప్రేమతో ఆహ్వానించాలి, వారిని కూర్చోబెట్టి పెట్టి అమ్మ వాళ్ళు తిని వెళ్ళిన తర్వాత మనము తినాలి. దేవుని కృపను బట్టి ఆ దినాన కనాను విందులో యేసయ్య వెళ్ళేటప్పుడు ఎలాంటి లోటు రాలేదు. అలాగే మన సంఘంలో ఏ రోజు తగ్గలేదు, ఏది మిగిలిందే తప్ప తగ్గలేదు. మన సంఘంలో ఆ దినాన కనాను విందులో ఉన్నట్టు యేసయ్య మన సంఘంలో ఉన్నాడు. కాబట్టి మనం లేటుగా తిన్నా ముందు తిన్నా అది మంద మనకే ఉంటుంది, ఏది తక్కువ కాదు. ఐదు రొట్టెలు రెండు చేపలను దీవించినట్లుగా మన సంఘంలో ఆహారాన్ని దేవుడు దీవించి సమృద్ధిగా మనకు ఉంచుతూ ఉన్నాడు. మనము మరి ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని మనం నెరవేర్చాలంటే వచ్చిన వారిని గౌరవించాలి. దేవుని రాజ్యాన్ని పట్ల మనం ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నామో వారికి చూపించాలి. ప్రేమతో వాళ్ళని పెట్టాలి, వాళ్ళని గౌరవించాలి. ఆ రీతిగా మనము ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాగుండటానికి దేవుడు కృపనిచ్చి నడిపించును గాక. ఆమేన్.